Venkateshwara దర్శనం డెబ్భై ఏడవ పేజీ. ఓం నారసింహాయ నమః. తన ప్రియభక్తుడైన ప్రహ్లాదుని రక్షించడానికి నారసింహుని అవతారమెత్తి హిరణ్యకశిపుని సంహరించిన శ్రీమన్నారాయణుడే శ్రీ వెంకటేశ్వరుడు. తన భక్తులను రక్షించడానికి ఎల్లప్పుడూ సర్వసన్నద్ధంగా ఉండేది ఈ సృష్టిలో శ్రీమన్నారాయణుడు ఒక్కడే. అతడే నిత్యుడు, అతడే సత్యము, అతడే అంతర్యామి. ఈ సృష్టిలోని సర్వరూపాలలో ఉన్నది ఆ పరమేశ్వరుడే. పూర్వకాలములో వేదనిధి అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ప్రతి సంవత్సరం ఒక్కసారైనా వెంకటాద్రి యాత్ర చేసి స్వామివారిని దర్శించేవాడు. వయసు మీద పడినప్పటికీ వృద్ధాప్యంలో కూడా ఎంతో ఓపిక చేసుకొని తప్పక తిరుమల యాత్ర చేసేవాడు. కొంతకాలానికి అతడు తొంభైవలో తొంభైవ సంవత్సరములో పడ్డాడు. ఆ సంవత్సరం కూడా వెంకటాద్రి యాత్ర సంకల్పించి కాలినడకన తన ఊరి నుండి బయలుదేరాడు. కొన్ని రోజులు నడిచిన తర్వాత వెంకటాద్ర కొన్ని రోజులు నడిచిన తర్వాత వెంకటాద్రి పర్వత సమీపానికి చేరుకున్నాడు. తలపై చిన్న మూటతో చేతికర్ర సహాయముతో నెమ్మదిగా కొండ ఎక్కడం ప్రారంభించాడు. కాలిబాటలో అప్పుడప్పుడు కాలికి ముళ్ళు గుచ్చుకొని బాధించసాగాయి. కానీ వేదనిధి ఆ శ్రీనివాసునే స్మరిస్తూ ఉండడం వలన ఎటువంటి బాధ ఉండటం లేదు. కానీ వయోభారం చేత కొంచెం అలసటగా అనిపించి మధ్య మధ్యలో కూర్చుంటూ మళ్ళీ లేచి నడక సాగిస్తున్నాడు. ఇంతలో ఎక్కడ నుండి వచ్చాడో ఒక చిన్న బాలుడు ప్రత్యక్షమయ్యాడు. తాత, ఆ మూట నాకివ్వు, నేనే మోసుకెళ్తాను, ఎందుకంత ఆయాసపడతావు అన్నాడు. అందుకు సమాధానం చెప్పేలోపులే మూట చేతికి తీసుకొని కొండపైకి పరిగెత్తుతూ ఆ బాలుడు మాయమయ్యాడు. అయ్యో, ఇదేమిటి, ఎవరీ పిల్లాడు ఇలా ఈ మూట పట్టుకుని వెళ్ళిపోయాడేమిటి? నాకున్న ఉత్తరీయాలు రెండు దాంట్లోనే ఉన్నాయి కదా. ఈ పిల్లవాడు ఆ మూటను ఎక్కడైనా పడేయగలడు, మళ్ళీ కనిపిస్తాడా అంటూ వేదనిధి పరిపరి విధాలా చింతించాడు. ఇలా ఆలోచిస్తూ నెమ్మదిగా సాయంత్రానికి కొండపైకి చేరాడు. ఎదురుగా ఆ బాలుడు చేతిలోని తన మూట, అమ్మయ్యా, నా మూట నాకు దక్కింది అనుకున్నాడు. ఆ బాలుడిని, నాయనా, నీ పేరేమిటి అన్నాడు. అందుకు ఆ బాలుడు చిరునవ్వు నవ్వి శ్రీనివాసుడు అని చెప్పి క్షణములో పరిగెడుతూ మాయమయ్యాడు. జరిగినదంతా వేదనిధికి అర్థమైంది. తనను అనుగ్రహించడానికి వచ్చిన వెంకటేశ్వరుడే ఈ బాలుడు. అయ్యో, ముందుగా గ్రహించలేకపోతేనే అని తలుస్తూ స్వామిని పరిపరి విధాలా స్తుతిస్తూ ఆనంద నిలయం వైపుకు నడవసాగాడు. అకాలంలో ఆ కాలంలో ఆనంద నిలయం సమీపాన ప్రదేశమంతా సంపెంగ చెట్లతో నిండి ఉండేది. మరో ప్రక్క చక్కని జాజి చెట్లు ఉండేవి. ప్రక్కనే పెద్ద చింత చెట్టు, అద్భుతమైన పూల మొక్కలు. వీటన్నిటినీ చూసి ఆనందపడుతూ వేదనిధి ఆనంద నిలయములోకి అడుగుపెట్టాడు. శ్రీ స్వామివారి మూర్తిని చూసి వేదనిధికి అంతులేని ఆనందం కలిగింది. స్వామిని అనేక విధాలుగా కీర్తించాడు. కొండ మీదనే కొన్ని రోజులు ఆనందంగా గడిపి తిరిగి తన ఊరు చేరుకున్నాడు. కలకాలం సుఖంగా జీవించి చివరకు ఆ స్వామిలోనే ఐక్యమయ్యాడు. ఆ స్వామి అంతటి భక్తపరాయణుడు. ఎల్లప్పుడూ భక్తుల హృదయాలలోనే నివసిస్తూ వారి యోగక్షేమాలు కనిపెడుతుంటాడు. ప్రత్యుపకారము ఆశించని సర్వజనహితుడు శ్రీమన్నారాయణుడే. అతడే జగత్కారకుడు. జగత్తు మొత్తానికి ఆధారం కూడా అతడే. ఆత్మస్వరూపుడైన శ్రీ వెంకటేశ్వరుడు శరణకోరి తనను ఆశ్రయించిన భక్తులను కనుకరించి అందరినీ వారిపై కృపా కటాక్షధారలు కురిపిస్తాడు. పూర్వకాలములో ఈ వెంకటాచల పర్వతంపై వృషభాసురుడు అనే రాక్షసుడు నివసించేవాడు. ఎంతో మనోహరమైన అతి పవిత్రమైన ఈ ప్రదేశములో మనసు ఈ ప్రదేశములో తపస్సు చేసుకోవడానికి వచ్చిన మునిగణాన్ని అనేక విధాలుగా బాధిస్తుండేవాడు. ఇది తెలిసిన శ్రీమన్నారాయణుడు వారందరినీ రక్షింపతలచి ఒకనాడు ఈ వెంకటాచలంపై వేటకు వచ్చాడు. సామాన్య వేటగాని వలె కనిపిస్తున్న ఆ స్వామిని చూసి వృషభుడు వచ్చినది సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే అని గ్రహింపక ఎన్నో దుర్భిషలాడి స్వామితోనే యుద్ధానికి పూనుకున్నాడు. ఆ యుద్ధం అతి భయంకరంగా జరిగింది. వృషభుడు తనకు తెలిసిన మాయ విద్యలన్నీ ప్రస ప్రదర్శించాడు. కానీ ఆ పురుషోత్తముని ఎదుట ఇవేమీ నిలవలేదు. చివరికి శ్రీమన్నారాయణుడు సహస్రకోటి సూర్య తేజోమయమైన తన చక్రాయుధాన్ని ఆ వృషభునిపై ప్రయోగించాడు. అనంతమైన ఆ శక్తిని ఎదుర్కోవటం ఆ వృషభునికి సాధ్యం కాలేదు. వచ్చినది సాక్షాత్తు రాక్షసాంతకుడగు శ్రీమన్నారాయణునిగా సాక్షాత్తు రాక్షసాంతకుడగు శ్రీమన్నారాయణునిగా గ్రహించాడు. ఒక్కసారి బిగ్గరగా అరిచి, స్వామి పరంధామ పురుషోత్తమ, వచ్చినది నీవని గ్రహించలేకపోతిని. నీ పరాక్రమం ముందు నేనెంతటి వాడను? నీవే ఈ విశ్వానికి ఈశ్వరుడువు. నీవే సమస్త కళ్యాణ గుణమూర్తివి. ఈ విశ్వములోని శక్తి అంతయు నీదే కదా స్వామి. ఎంత ఘోర తపస్సుకు కూడా సాధ్యపడని నీ దర్శనం నాకు కలిగింది. ఇది నా పూర్వజన్మ సుకృతం తప్ప మరొకటి కాదు. ఇక నా వద్ద బలము లేదు. నీ చక్రాయుధం నన్ను సంహరించక మానదు.
తండ్రి ఆర్తజన పరాయణ, నీవు భక్తుల పాలిట కామధేనువు కదా. నా యందు దయ ఉంచి నా చిన్న కోరిక తీర్చవలసింది. నా మరణానంతరం ఈ కొండ వృషభాచలం అనే నామంతో ప్రసిద్ధి అయ్యేలా నన్ను అనుగ్రహించవలసింది. ఇంతకు మించి నాకు వేరేమీ కోరికలు లేవు అని వేడుకున్నాడు. అందుకు శ్రీమన్నారాయణుడు, ఓ వృషభాసుర, అటులనే అగుగాక. నీవు కోరినట్లుగానే ఈ వెంకటాద్రి వృషభాద్రి అనే నామంతో కూడా ప్రసిద్ధి కాగలదు అని సెలవిచ్చాడు. అంతటా సుదర్శన చక్రాయుధంచే సంహరింపబడిన వృషభాసురుడు స్వామిలో ఐక్యం పొందాడు ఐక్యమొందాడు. అప్పటి నుండి అతనికి కోరిక మేరకు ఈ పవిత్ర వెంకటాద్రి వృషభాద్రి అనే నామంతో కూడా పిలువబడుతున్నది. నిరాకారుడు, నిష్కళంకుడు, నిరంజనుడు, నిత్యానందుడు, నిత్య ప్రకాశుడు, నిత్య సత్యుడు అయినటువంటి ఆ శ్రీమన్నారాయణుడే శ్రీ వెంకటేశ్వరునిగా వెలిసిన ఈ వెంకటాద్రి మహామహిమాన్వితమైనది. ఓ స్వామి, ఇంతటి దయామయ పరబ్రహ్మమూర్తివి నీవు మాకు ఇంత అందుబాటులో ఉండగా మాకు ఇంకా వేరేమి కావాలి తండ్రి? నీకివే మా నమస్కారములు. శ్రీయాహ కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓం నారసింహాయ నమః. నామం సంపూర్ణం.